Hi friends, welcome to my channel. నేను పెట్టిన కూరగాయ చెట్లలో కొన్ని కాయ అలసందకాయలు అయితే బాగా కాయలు అయినాయి. వాటిని కర్రీ వండినప్పుడే తెంపేద్దామని వదిలేస్తే ఉడతలు వచ్చేసి సగానికి తింటున్నాయి. ఉడతలను మళ్ళీ ఎలుకలు కూడా బాగా తయారైపోయినాయి. చెట్లు జిబ్బు ఉండుట్లా కింద హోల్స్ చేసుకొని వచ్చి ఉడతలను ఎలుకలు అయితే సగానికి కట్ చేసుకొని తింటున్నాయి కాయల్ని. ఎంతైనా నేలలో పెట్టేసాను కదా, నేలలో పెట్టేసేసరికి మంచిగా కింది నుంచి జిబ్బు బాగా తయారై ఆ కింద చెట్ల కిందనే పొక్కలు తీసుకొని మంచిగా సగానికి కాయలు అయితే తింటున్నాయి. అయితే ఇప్పుడు కర్రీ ఎలాగో కర్రీ వండుదామనేసి కాయలన్నీ తెంపేస్తున్నా. అలసందకాయలు, ఈ బీరకాయను అలసంద తీగ ఒకదానికే వారిపోయింది అన్నమాట. ఈ బీరకాయలు కూడా పిందెలు అయితే అయినాయి మంచిగానే, కొంచెం పొడుగైనాయి. కొద్దిగా పెద్దగా అయినాక తెంపుదామని వదిలేసిన. ప్రస్తుతానికి అలసందకాయ కర్రీ వండుదామని తెంపేస్తున్నా. కంది చెట్లు కూడా పెట్టేసినాం మంచిగా, చుట్టూ బార్డర్ లెక్క ఉంటాయని కంది చెట్లు కూడా పెట్టేసుకున్నా అక్కడొకటి అక్కడొకటి. వీటికైతే బొంత పురుగు కూడా వచ్చేస్తుంది. ఎట్లా చెట్లు పెట్టినప్పుడు ఎలాగో బొంత బొంత పురుగులు కూడా కామన్ ఇవి రావడం. బెండ చెట్లు కూడా చాలా పెద్దగా అయిపోయినాయి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాయలు కాయడానికి. పూత కూడా మంచిగా వచ్చేసినాయి, చెట్లు కూడా బాగా పెద్దగా అయిపోయినాయి. అక్కడొకటి అక్కడొకటి పత్తి చెట్టు కూడా గింజలు మొలిసినాయి. అంటే దీపం ముట్టించినప్పుడు నేను పత్తి మిగిలిన తీసేసి ఆ గింజలు బయట పడేస్తా కాబట్టి పత్తి గింజలు కూడా మొలిసినాయి. తీగలు అయితే బాగా పైకి వారిపోయినాయి. చిన్న పందిరి వేసాను కదా, ఆ పందిరి మీదకి అయితే వారేసినాయి తీగలు. సొరకాయ చెట్టు కూడా పెట్టేసుకున్నా, అది కూడా ఇప్పటికే పూత పట్టేసింది. తీగ బాగా వారిపోయింది, పూత కూడా పట్టేసింది. బీరకాయలు కూడా పిందెలు మంచిగా అయిపోయినాయి. ఒక నాలుగు రోజులు అయితే కర్రీ వండడానికి ఒక కేజీ వరకు అయితే కంపల్సరీ వెళ్తాయి. ఈ వంకాయ చెట్లు నేను నర్సరీ నుండి తెప్పించుకున్నా. ఒకటి రెండు రూపాయలు, చెట్టుకు ఒకటి రెండు రూపాయలకు ఒక చెట్టు అయితే ఇచ్చేసారు వంకాయ చెట్లు. మిరప చెట్లు కూడా అంతే, టమాటా చెట్లు కూడా తీసుకొచ్చినాం నర్సరీ నుంచే, అవి పెట్టేసినాం. అయితే టమాటా మొలకలు కూడా ఇప్పుడే పూతకు వచ్చేసినాయి, అవి కూడా కొంచెం పెద్దగా అయిపోయి. ఈ అలసంద చెట్లు మొత్తం ఇక్కడ ఇలా పెట్టేస్తే బాగా జిబ్బు అయిపోయింది అన్నమాట. జిబ్బు అయిపోయి అవి ఇక ఏం మేము పందిరి లెక్క వేయలేదు, వేయకపోతే ఆ జిబ్బు అయిపోయి కింద ఎలుకలు అనేది హోల్స్ చేసుకొని ఆ ఎలుకలు కింద నుంచి వచ్చేసి కాయల్ని సగానికి తినేస్తున్నాయి. ఇవే తిన పందికొక్కులే తినడు కాకుండా ఉడతలు కూడా అలాగే సగానికి తినేస్తున్నాయి. పోనీలే అవి తిన్న తర్వాత మనం కూడా మిగిలినవి మనమే తెంపేసుకుందాం అనేసి నేను తెంపేస్తున్నా. ఈరోజు అయితే మంచి మంచి అన్నీ తెంపేస్తున్నా. ఇక సగం తిన్నాయి కాబట్టి వాటిని ఆ చెట్లకే వదిలేసిన.
ఎలాగో మళ్ళీ ఒకసారి తెంపితే మళ్ళీ పూత పట్టేసి మంచిగానే కాస్తాయి కాయలు, అలసందకాయలు. ఇవి అయితే మా అమ్మ దగ్గర తీసుకొచ్చినాయి ఈ సీడ్స్ అయితే. ఇది అందుకే కాయ కూడా చాలా బాగా వచ్చేస్తాయి ఇవి. ఎందుకంటే వాళ్ళు మార్కెట్లో తీసుకొచ్చుకొని సీడ్స్ వేస్తారు కదా, కూరగాయలు మన తోటలో వేసుకుంటారు, వాళ్ళు ఎక్కువ పొలంలో వేసేసుకుంటారు. అట్లా బాగా వచ్చేస్తాయి ఇవి ఈ అలసందకాయ. అందుకోసం ఆ గింజలు నేను తీసుకొచ్చుకున్నా. అలసంద గింజలు బెండ గింజలు కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నా. అవి ఇప్పుడు మంచిగా పెద్దగా అయిపోయి అక్కడొకటి అక్కడొకటి బెండకాయలు కూడా రావడానికి అయితే స్టార్ట్ అయిపోయినాయి. నర్సరీ నుంచి మిరప చెట్లు కూడా అవన్నీ తీసుకొచ్చి పెట్టేసినాం. ఇవి చిన్నగానే ఉన్నాయి చెట్లు, ఎక్కువ పెద్దగా కాలేదు. అయినా కానీ మంచిగా పూత చెట్టు నిండా పూత పట్టింది. మొగ్గలేసి మంచిగా చిన్నగా కాయలు కూడా వస్తున్నాయి. అక్కడొకటి అక్కడొకటి చిన్న చిన్నగా వచ్చేసినాయి మిరపకాయలు కూడా. టమాటా కాయలు పూత పట్టేసింది. వంకాయ కూడా చిన్న వంకాయలు స్టార్ట్ అయినాయి ఇప్పుడే. ఇది ములకల ములకంకాయ అంటారు. అంటే వంకాయలో కూడా మూడు రకాల వంకాయలు కూడా తెప్పించుకున్నా. కానీ అవి చెట్లు కాసిన తర్వాత తెలుస్తుంది ఏది ఎలా ఏ రకం అనేది. బెండ చెట్లు కూడా బాగా పెద్దగా అయిపోయి కాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఫస్ట్ టైం అవి నేను చూడకపోతే ముదిరిపోయినాయి. వాటిని కట్ చేసి పక్కకు పడేస్తే మళ్ళీ మంచిగా వచ్చేస్తాయి. కాకర చెట్టు మాత్రం ఇది లోకల్ కాకరకాయ. అంటే దీన్ని మనం పెట్టక ముందుకే విత్తనాలు ఉంటే పోయిన సంవత్సరం సీడ్స్ ఉంటే అవి కింద వర్షానికి మొలిసి తీగ వారిందన్నమాట. దానికి కొన్ని కాకరకాయలు వచ్చేసినాయి. చూద్దామనేది వీటిని చూస్తే ఒక పది కాకరకాయలు అయితే దొరికినాయి. వీటిని కర్రీ చేద్దామనేసి తెంపేసిన. ఒకసారి తెంపితేనే మళ్ళీ ఒకసారికి మంచిగా వచ్చేస్తాయి ఏ కా కాయలైనా కానీ. చెట్ల మీద ఒకటే రెండే కదా అని వదిలేస్తే అవి ఉట్టిగా పండు పండిపోతాయి. కానీ మళ్ళీ ఒకసారి మనం ఇలా చే తీగల్ని క కదుపుకుంటూ తెంపేస్తే ఇంకోసారికి బాగా వచ్చేస్తాయి కాయలు అనేటివి. ఇవి లోకల్ కాకరకాయలు. మనం హైబ్రిడ్ కాకరకాయ మార్కెట్లో దొరికేటి హైబ్రిడ్ కాకరకాయలు. వాటిని సీడ్స్ వేస్తే మంచిగా అవి పెద్దగా వచ్చేస్తాయి. కానీ నాకు అప్పుడు సీడ్స్ లేకుండే. మిరపకాయ చెట్టు కూడా మంచిగా కాత కాయలు కూడా మంచిగా వచ్చేసినాయి. సీతమ్మ జడ చెట్లు కూడా పెట్టేసుకున్నాం. మేమైతే సీతమ్మ జడలే అంటాం. ఇదేమో బీరకాయ, చిన్న చిన్న సైజు బీరకాయ అన్నమాట. ఇది ఎక్కువ పొడుగు కాదు. దోసకాయ చెట్టు కూడా ఒకటి పెట్టేస్తే అవి కాయ వచ్చేసింది ఒకటి. కానీ ఆ కాయ మాత్రం ఎట్లా అయిపోయిందంటే ఒట్టిగానే పండు పండి ఖరాబ్ అయిపోయింది ఆ కాయ. పొడుగు ఉంటుంది దోసకాయ. ప్రస్తుతానికైతే పూత అవుతున్నది, చూడాలి కాయలు గిట్లా పడతాయో. ఈ కాకరకాయలు చిన్నగా ఉంటాయి అన్నమాట, గోళీల మాదిరిగా చిన్నగా ఉంటాయి. ఇటువంటి ఎక్కువ ఈ వర్షాకాలంలో అక్కడక్కడ మొలుస్తాయి.
ఇంకో కాకరకాయనేమో తెల్ల కాకరకాయలు మన మార్కెట్లో దొరికేటి వీటి విత్తనాలు వేసినవి. ఇవి విత్తనాలు వేస్తే ఒకటే కాయ వచ్చేసింది. ఇది ఫస్ట్ టైం కాబట్టి ఒకటే వచ్చేసింది. పూత కూడా మంచిగానే అయింది, తీగ కూడా బాగా వారిపోయింది. ఇక ఒకటి ఉన్నా కానీ ఖరాబ్ అయిపోతుంది, పండు పండిపోతుంది అనేసి ఒక కాకరకాయ కూడా తెంపేసిన. మొత్తం ఈ కాకరకాయలన్నీ పావు కిలోల సగం అయిపోయినాయి. అలసందకాయ మాత్రం ఒక కేజీ వరకు వచ్చింది. కేజీకి ఎక్కువనే ఉంటుంది అలసందకాయ, ఎంతైనా చెట్లది కదా, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.